విజయవాడ దుర్గమ్మను ఎమ్మెల్యే సుజనా చౌదరి దర్శించుకున్నారు. శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి రూపంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. అలాగే ఆలయానికి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. అధికారులు భక్తుల పట్ల మర్యాదగా వ్యవహరించాలని, వారి మనోభావాల్ని గౌరవించాలని ఎమ్మెల్యే సుజనా చౌదరి సూచించారు.
ముఖ్యమంత్రి గారు రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కాబట్టి మీరందరూ కూడా చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే కొంచెం సర్దుకొని అంతా కుటుంబ కుటుంబ సభ్యుల్లాగా అందరూ ఉండి అమ్మవారి దీవెనలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరొక్కసారి ఏదైనా సమస్యలు ఉంటే ఏర్పాటు చేసిన పద్ధతి ప్రకారం ఇన్ఫామ్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని జాగ్రత్తగా చూసుకొని వాటిని రెక్టిఫై చేస్తాం. ఇవన్నీ కూడా ఈ ఆభరణాలు చేసిన గుణశేఖర్ గారు కూడా ఇక్కడ రావడం చెప్పింది. ప్రత్యేకంగా కండవల్లి రాజు గారు చెప్పి చేయించారట. అయితే ఇందాక సూర్యచంద్రులు ఇచ్చింది రాజుగారు కాదండి, ఇంకొకటి రాజు నత్తు, ఈ ఒక్కర నత్తు ములాకి మాత్రం ఆవిడ రాజుగారి వా భార్య గారు సూర్యకుమారి గారు డొనేట్ చేయడం జరిగింది. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెబుతూ అమ్మవారిని అమ్మవారి దీవెనల కోసం ఎల్లప్పుడూ మనం చక్కగా ప్రార్థించుకుంటూ.